మ్యాచ్ స్టార్ట్ కాకముందే ఆరెంజ్ టీం యొక్క కోచ్ తన ప్లేయర్స్ తాగే వాటర్ బాటిల్లో మోషన్ టాబ్లెట్స్ ని కలుపుతాడు. ఎందుకంటే ఈ కోచ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, నా టీం ఓడిపోవాలి అని. ఇక్కడ కోచ్ ఆలోచించిందంతా రివర్స్ అవుతుంది. వీళ్ళు నీళ్ళని తాగిన తర్వాత ఆరెంజ్ టీం చీతా కంటే చాలా స్పీడ్ గా పరిగెత్తుతూ ఉంటారు. మ్యాచ్ స్టార్టింగ్ లోనే ఆరెంజ్ టీం యొక్క కెప్టెన్ గోల్ వేస్తాడు. ఇది చూసి కోచ్ కి చాలా కోపం వస్తుంది. దీంతో ఇతను ప్లేయర్స్ కి తాగడానికి ఇంకొక నీళ్ల బాటిల్ ని ఇస్తాడు. దాంట్లో రెండు మోషన్ టాబ్లెట్స్ ని వేసి ఉంటాడు. నీళ్లు తాగిన కొంచెం సేపటికే ఆ టాబ్లెట్ అనేది వర్క్ అవుతూ ఉంటుంది. దీంతో అతను తొందరగా వాష్రూమ్ లోకి వెళ్ళిపోతాడు. దీంతో ఒపోనెంట్ ప్లేయర్స్ కి గెలవడంలో ఈజీ అవుతుంది. ఇక్కడ చూస్తే ఆరెంజ్ టీం యొక్క గోల్ కీపర్ కి ఈ గేమ్ యొక్క రూల్సే తెలియదు. దీంతో ఒపోనెంట్ టీం చాలా ఈజీగా గోల్ వేస్తారు. రెండవసారి వీళ్ళు గోల్ వేయడానికి ప్రయత్నించగా గోల్ కీపర్ దానిని చాలా ఈజీగా పట్టుకుంటాడు. ఇది చూసి ప్లేయర్స్ అందరూ సంతోషంలో అరుస్తూ ఉంటారు. ప్లేయర్స్ అరవడం చూసి ఇతను భయపడి వెనక్కి వెళ్తూ ఉంటాడు. ఇతను తన జీవితంలో మొదటిసారిగా ఫుట్బాల్ ఆడుతున్నాడు. కోచ్ కావాల్సిందిగానే ఇతన్ని గోల్ కీపర్ లాగా సెలెక్ట్ చేశాడు. ఎందుకంటే ఇతని టీం ఓడిపోవాలి అని. తర్వాత ప్లేయర్స్ ఇతనితో ఇలా చెప్తారు, ఎటువంటి పరిస్థితిలో అయినా కూడా నువ్వు ఈ వైట్ లైన్ ని దాటవద్దు అని. తర్వాత ఇతను ఒపోనెంట్ ప్లేయర్స్ ఒక్క గోల్ కూడా చేయకుండా ఆపుతాడు. ఈ విధంగా ఆరెంజ్ టీం అనేది గెలుస్తుంది. ఐపీఎల్ లో మీకు ఏ టీం అంటే ఇష్టమో కామెంట్ చేయండి.